కాలి మండలం అన్నగారిపాలెం పంచాయతీ వెంకటేశ్వరపాలెం మత్స్యకారులు సుమారు రెండు వందల కుటుంబాల వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు శనివారం రాత్రి టీడీపీకి గుడ్ బై చెప్పి వచ్చిన వీరికి కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాధనంగా ఆహ్వానించారు ఓట్లు లేని నాయకులుగా అయ్యేవారు ఇద్దరు ముగ్గురు తమ పార్టీని వదిలిపోతే తమ పార్టీకి ఎలాంటి నష్టం లేదని ఇలా వందలాది మంది ముఖ్యమంత్రి జగనన్న ప్రభుత్వం మరలా రావాలని బలంగా కోరుకుంటూ వైఎస్సార్సీపీలో చేరడం శుభపరిణామంగా తెలిపారు కోడూరు రామచంద్రయ్య బద్దని తాతయ్య బాయిల పాపారావు ఆధ్వర్యంలో పార్టీలో చేరిన మత్స్యకారులను అభినందించారు ఆ సంక్షేమాలకి అంటే గ్రామం ప్రతి ఇంట్లో కూడా ఆయన వేసినప్పుడు చెప్పుకుంటున్నాం మహిళలు అందుకే పంటపాళ్ళు అయితే పంటపాడు కూడా ప్రతి హోస్టల్లో కూడా జూగుతిన ఆర్బర్ అని రామపట్నం షిప్ ఆర్బర్ అని ఇంకా మా జూగుతీన్ బ్రిడ్జి అని ఇవన్నీ కూడా చాలా ఆకర్షణంగా మాకు మా హోస్టల్ డెవలప్మెంట్కి కారణమైంది ఈ పథకాల వల్ల మేము కూడా నలభై సంవత్సరాల టీపులో ఉన్నా కూడా ఎప్పుడే విధంగా మా కోస్టర్ చేరావు అభివృద్ధి పాటు నడుస్తుంది కాబట్టి అంటే ముఖ్యంగా మా ఏరియా జోల్ దినేరియా కూడా మంచి డెవలప్ ఉంది కాబట్టి దానికి ఆకర్షణలు అయి ఈరోజు మీ పార్టీ శాతం ఈరోజు గోవి మండలం అన్నగా పంచాయతీలో వెంకటేశ్వర పాగంలో రామచంద్రయ్య ఆ వెంకటేశ్వర పాగం గ్రామంలో ఉన్న ఆల్మోస్ట్ రెండు వందల కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి నిజంగా చాలా సంతోషం దీంతో ఆల్మోస్ట్ ఆ గ్రామంలో తొంభై పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవడం నిజంగా చాలా సంతోషం ఒక మంచి వ్యక్తి రామచంద్రయ్య గారు గతంలో నలభై సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం ఉన్నా కూడా ఎంతో మంచి పేరు చేసుకున్న వ్యక్తి ఈరోజు అటువంటి మంచి నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి పనులు అంటే ఈరోజు ఎక్కడ కూడా పార్టీ చూడకుండా రామచంద్ర గారు తెలుగుదేశం ఉన్నా కూడా ఈరోజు వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్క పథకాన్ని అందించడం వల్ల ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం పెంచుకొని గతంలో మేము చాలా తప్పులు చేసాం తెలుగుదేశంలో ఉన్నప్పుడు జన్మభూమి కమిటీ పెట్టి చాలా మందికి అన్యాయం చేశాం కాబట్టి ఈరోజు అటువంటివి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటానికి నేను ఈ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానని చెప్పడం నిజంగా చాలా సంతోషం అదేవిధంగా ఈరోజు కావలి గోవ మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగు కావచ్చు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మంచి మెజార్టీ కావడం జరిగింది తీగ ప్రాంతంలో ముఖ్యంగా అటు తుమ్మపండు కావచ్చు భాగం కావచ్చు అదేవిధంగా అనగా భాగం ఈ మూడు పంచాయతీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోడగా ఉన్నాయి ఈరోజు రామచంద్రయ్య రాకతోటి ఇంకా బలపడి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతోటి కూడా రాబోతూ ఉంది ఈరోజు రామచంద్రయ్య గా వ్యక్తులు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీగా ఉండాలి మంచితనానికి మావి కానీ రామచంద్రయ్య కావటం అదేవిధంగా మా తాతయ్య ఇద్దరు కలవటం నిజంగా చాలా సంతోషం ఇదే విధంగా మిగతా గ్రామాల్లో కూడా అటు కొన్ని గ్రామాలు ఆ గ్రామాల్లో కూడా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయడానికి సహసాస్తున్నారు తప్పకుండా వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పిస్తాం మా కుటుంబంగా చేర్చుకుంటాం తప్పకుండా ఎవరైతే ఈరోజు జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా మంచి ప్రాధాన్యత ముందు ముందు ఉంటుంది జగన్ అన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు తప్పకుండా మూడోసారి నన్ను కాబోయే గోగ మండ మంచి మెజారిటీ తోటి గెలిపించేదానికి మా యువతైతే అనేవి అదేవిధంగా నాయకులు పాపలు అందరు కూడా ముందుకు వస్తున్నాం కావడం నిజంగా చాలా సంతోషం ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కాదు తెగ ప్రాంతంలో అనేక మంది మత్స్య కానున్నారు వాళ్ళందరికీ కూడా ఈరోజు ఫిషింగ్ హార్బర్ కావచ్చు అదేవిధంగా మన రామాయపట్నం పోర్టు గానివి ఈరోజు రావడం వల్ల ఈ ప్రాంతంలో నిజంగా అభివృద్ధి అనేది కాబోయే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఏ విధంగా ముందుకు పోద్దు ఒకసారి ఇక్కడ చూడబోతున్నారు పగాలు అందుకోబోతున్నారు మన గ్రామాలు అభివృద్ధి చెందపోతున్నాయి మన పేదలకు ఉద్యోగ అవకాశాలు కాబోతున్నాయి మన చుట్టుపక్కల ప్రజలందరూ ఉపాధి చిక్కబోతుంది ఇవన్నీ కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఐదు సంవత్సరాలు ఊరవి కావచ్చు ఫిషింగ్ అలాబో కావచ్చు ఒకటిన్నర సంవత్సరంలో స్టార్ట్ చేసిన ఒకటి సంవత్సరంలో కంప్లీట్ చేయడం నిజంగా వాళ్ళంతా కూడా చాలా సంతోషపడుతున్నారు అందుకే ఈరోజు రామచంద్రయ్య కాక నిజంగా మా కావ్య నియోజకవర్గంలో ముఖ్యంగా కావో ఒక మంచి ఈ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ ఏ విధంగా స్క్రాప్ నేర్చుకోబోతుందో